శ్రీమాత్రే నమః. మన భ్రమరవాణి ఛానల్ను వీక్షిస్తున్న అభిమానులకు స్వాగతం. ఇప్పుడు సుభద్రా అర్జునుల పరిణయము, పాండవపుత్రుల జననము, నామకరణము, విద్యాభ్యాసము మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. ఈ వృత్తాంతము మహాభారతంలో ఆదిపర్వంలోనిది.
అర్జునుడు శ్రీకృష్ణునితో కలిసి ద్వారకానగరంలో ఉన్న సమయంలో ఒకసారి భోజాంధక వృష్ణి వంశీయులైన యాదవులు రైవతక పర్వతం మీద ఒక గొప్ప ఉత్సవం తలపెట్టారు. ఆ సమయంలో బ్రాహ్మణులకు వేల కొద్దీ రత్నాలు, అపార ధనరాశులను దానం చేశారు. యదువంశ బాలకులు అలంకరించుకుని తిరగసాగారు.
అక్రూరుడు, సారణుడు, గదుడు, బభ్రువు, విదూరథుడు, నిషఠుడు, చారుదేష్ణుడు, పృథువు, విపృథువు, సత్యకుడు, సాత్యకి, హార్దికుడు, ఉద్ధవుడు, బలరాముడు మొదలైన వారు, ఇంకా ఇతర యదువంశ ప్రముఖులు తమ తమ భార్యలతో కలిసి ఉత్సవ శోభను ఇనుమడింపజేశారు. గంధర్వులు, వందిజనులు వారి వైభవాన్ని వర్ణించసాగారు. ఆటలు, పాటలు, నృత్యాలు, వేడుకలు అన్ని వైపులా అలుముకున్నాయి. ఈ ఉత్సవంలో కృష్ణార్జునులు ఇద్దరూ చాలా సఖ్యంతో కలిసిమెలిసి తిరిగారు. అక్కడికే శ్రీకృష్ణుని చెల్లెలు సుభద్ర కూడా వచ్చింది. ఆమె సౌందర్యానికి మోహపరవశుడైన అర్జునుడు ఆమెను తదేకంగా చూడసాగాడు. శ్రీకృష్ణుడు అర్జునుని అభిప్రాయం గుర్తించి, క్షత్రియులకు స్వయంవరం అనే పద్ధతి ఉంది, కానీ అందరికీ వేర్వేరు రుచులు ఉంటాయి. కాబట్టి సుభద్ర నిన్ను స్వయంవరంలో వరిస్తుందో లేదో చెప్పలేం. క్షత్రియులలో బలవంతంగా ఎత్తుకుపోయి వివాహం చేసుకునే పద్ధతి కూడా ఉంది. నీకు ఈ మార్గమే ప్రశస్తమైనది అన్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడు ఇలా సంప్రదించుకుని అనుమతిని కోరుతూ అర్జునుడు యుధిష్ఠిరుని దగ్గరకు ఒక సేవకుని పంపాడు. యుధిష్ఠిరుడు సంతోషంతో ఈ విషయాన్ని అంగీకరించాడు. దూత తిరిగి వచ్చాక శ్రీకృష్ణుడు అర్జునునకు అదే సలహా ఇచ్చాడు. ఒక రోజున సుభద్ర రైవతక పర్వతం మీద దేవపూజ చేసి పర్వతానికి ప్రదక్షిణ చేసింది. బ్రాహ్మణులు ఆమెను ఆశీర్వదించారు. సుభద్ర ఎక్కిన రథం ద్వారకకు బయలుదేరగానే సమయం చూసుకుని అర్జునుడు ఆమెను బలవంతంగా ఎత్తుకుని తన రథం మీద కూర్చోపెట్టుకున్నాడు. ఆ బంగారు రథం హస్తినాపురం వైపు కదిలింది. సుభద్రాహరణ దృశ్యాన్ని చూచిన సైనికులు ఆక్రందిస్తూ ద్వారకలోని సుధర్మ భవనానికి వెళ్లి అక్కడ జరిగిన వృత్తాంతాన్ని అంతా వివరించారు. సభాపాలకుడు బంగారుమయమైన యుద్ధభేరిని మ్రోగించమని ఆదేశించాడు. ఆ ధ్వని విన్న భోజాంధక వృష్ణివంశీయులైన యాదవులు తమ అత్యవసరమైన పనులు కూడా విడిచిపెట్టి అక్కడ గుమిగూడారు. సభ నిండుగా ఉంది. సైనికుల ద్వారా సుభద్రాహరణ వృత్తాంతాన్ని విన్న యాదవుల కళ్ళు ఎరుపెక్కాయి. వారు ఈ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని నిశ్చయించుకున్నారు. కొందరు రథాలను సిద్ధం చేస్తున్నారు, కొందరు కవచాలను తొడుక్కుంటున్నారు.
కొందరు సేవకులకు బదులుగా తామే స్వయంగా గుర్రాలను అలంకరించసాగారు. యుద్ధ సామగ్రి అంతా చేరవేయబడింది. బలరాముడు, యదువంశ శ్రేష్ఠులారా, శ్రీకృష్ణుని మాటలు వినకుండానే మీరు ఇలా తెలివి తక్కువతనంగా ప్రవర్తిస్తున్నారెందుకు? ఈ అసత్యపు ఆర్భాటాల ఉద్దేశం ఏమిటి అని అదిలించి అడిగాడు. తరువాత అతడు శ్రీకృష్ణునితో, జనార్దన, నీవు నిశ్శబ్దంగా ఎందుకు ఉన్నావు? నీ మిత్రుడనే కదా అర్జునుని ఇంతగా గౌరవించావు. అతడు తిన్న ఇంటి వాసాలు లెక్కించాడు. అతడు కులీనుడైన తెలివైన యువకుడు. అతనితో సంబంధం కలుపుకోవడానికి ఏ ఇబ్బంది లేదు. అయినా అతడింత సాహసానికి ఒడిగట్టి మనలను అవమానపరిచి తృణీకరించాడు. అతడు చేసిన ఈ పని మన ముఖం మీద తన్నినట్లుంది. నేనిది సహించలేను. ఆ సమస్త కురువంశీయులకు నేను ఒక్కడినే సరిపోతాను. నేను అర్జునుని ఈ ఔద్ధత్యాన్ని క్షమించలేను అన్నాడు. బలరాముని ఈ వీరాలాపాలను యదువంశీయులందరూ ఆమోదించారు. అంతా అయ్యాక శ్రీకృష్ణుడు, అర్జునుడు మన వంశాన్ని అవమానపరచలేదు, గౌరవించాడు. అతడు మన వంశ గౌరవాన్ని తెలుసుకునే మన చెల్లెల్ని హరించాడు. అతనికి స్వయంవరంలో ఆమె దక్కదేమోనని సందేహం. అతడు చేసిన పని క్షత్రియ ధర్మానికి అనుగుణంగానే ఉంది, మనకు తగినట్లుగానే ఉంది. సుభద్రార్జునుల జంట మిక్కిలి అందంగా ఉంటుంది. మహాత్ముడైన భరతుని వంశానికి చెందిన కుంతిభోజుని దౌహిత్రునకు కన్యనిచ్చి సంబంధం కలుపుకోవడం ఎవరికి ఇష్టం కాదు. అర్జునుని జయించడం శంకర భగవానుని తప్ప శంకర భగవానునికి తప్ప ఇతరులెవరికీ సాధ్యం కాదు. ఇప్పుడు చురుకైన ఆ యువయోధుని దగ్గర నా రథం, గుర్రాలు ఉన్నాయి. ఈ సమయంలో యుద్ధ ప్రయత్నం చేయకుండా అర్జునుని దగ్గరకు వెళ్లి మైత్రీభావంతో కన్యను అప్పగించడమే ఉచితమని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్జునుడు ఒక్కడే మీ అందరినీ జయించి కన్యను హస్తినాపురానికి తీసుకుపోయినట్లయితే యదువంశానికి ఎంతో పరువు తక్కువ అవుతుంది. అతనితో మైత్రి చేసుకున్నట్లయితే మన కీర్తి పెరుగుతుంది అన్నాడు. అందరూ కృష్ణుని మాటలను ఒప్పుకున్నారు. గౌరవంగా అర్జునుడిని వెనక్కు తీసుకువచ్చారు. ద్వారకలో సుభద్రతో అతనికి శాస్త్రోక్తంగా వివాహ సంస్కారం జరిగింది. వివాహానంతరం వారు ఒక ఏడాది పాటు ద్వారకలో ఉండి మిగతా సమయం పుష్కర క్షేత్రంలో గడిపారు. పన్నెండు సంవత్సరాలు గడిచాక అతడు సుభద్రతో కలిసి ఇంద్రప్రస్థానికి వచ్చాడు. అర్జునుడు యుధిష్ఠిరునికి వినయంగా నమస్కరించి బ్రాహ్మణులను పూజించాడు. ద్రౌపది అతనిని మృదువుగా నిందించింది. కానీ అతడు ఆమెను ప్రసన్నం చేసుకున్నాడు. సుభద్ర ఎర్ర రంగు పట్టుచీర కట్టుకుని గొల్లభామ వేషంలో రాణివాసానికి వెళ్ళింది. కుంతి పాదాలకు ప్రణమిల్లింది. సర్వాంగ సుందరి అయిన కోడలను చూసి కుంతి ఆశీర్వదించింది. సుభద్ర ద్రౌపది పాదాలు పట్టుకుని, సోదరి, నేను నీ దాసిని అని చెప్పింది. ద్రౌపది ఆనందంగా ఆమెను కౌగిలించుకుంది.
అర్జునుని రాకతో రాజభవనంలోనూ నగరంలోనూ ఆనందపు కిరటాలు ఎగసిపడ్డాయి. అర్జునుడు సుభద్రతో కలిసి ఇంద్రప్రస్థానికి చేరాడనే వార్త తెలియగానే శ్రీకృష్ణుడు, బలరాముడు, శ్రేష్ఠులైన అనేక యదువంశీయులు, వారి పుత్రులు, పౌత్రులు పెద్ద సైన్యంతో ఇంద్రప్రస్థానికి బయలుదేరారు. వారి శుభాగమన వార్త విని యుధిష్ఠిరుడు నకుల సహదేవులను వారికి ఎదురేగి తీసుకురమ్మని పంపాడు. ఇంద్రప్రస్థ నగరం అంతా జెండాలతో, పూలతో, ఆకులతో అలంకరించబడింది. వీధులలో పన్నీరు చల్లబడింది. అగరు చందనాల పరిమళం ఎల్లడలా వ్యాపించింది. శ్రీకృష్ణుడు, బలరాముడు రాజభవనం చేరుకుని అందరితో పాటు ప్రణామాలు, ఆశీర్వాదాలు ఎక్కడ ఏది ఉచితమో అది నిర్వర్తించారు. అందరికీ యథాయోగ్యంగా స్వాగతం లభించింది. శ్రీకృష్ణ భగవానుడు సుభద్రా వివాహాన్ని పురస్కరించుకుని ఎన్నో కానుకలు ఇచ్చాడు. కింకిణీ జాలంతో కూడి నాలుగు గుర్రాలు పూంచిన చతురుడైన సారథి కల సువర్ణమయమైన వేయి రథాలు, మధుర దేశానికి చెందిన పవిత్రమైన పదివేల పాడి ఆవులు, సువర్ణ భూషాలంకారాలతో కూడిన తెల్లని గుర్రాలు, పైన మిక్కిలి వేగం కలిగిన వేయి కంచరగాడిదలు, అన్ని విధాలా యోగ్యులైన వేయి మంది దాసీలు, ఒక లక్ష గుర్రాలు, విలువైన వస్త్రాలు, కంబళ్ళు, పది బారువుల బంగారం, వేయి మదపుటేనుగులు ఇచ్చాడు. యుధిష్ఠిరుని సంపద పెరిగింది. అందరూ రాజభవనంలో ఆనందంగా గడపసాగారు. పాండవుల ఆనందానికి మేరలేదు. యదువంశీయులు కొన్నాళ్ల వరకు అక్కడ ఉండి ద్వారకాపురికి వెళ్లారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం ఇంకా కొన్నాళ్లు అర్జునుడి దగ్గర ఇంద్రప్రస్థంలోనే ఉండిపోయాడు. కొంతకాలం గడిచాక సుభద్రకు పుత్రుడు కలిగాడు. అతని పేరు అభిమన్యుడు. అతడు పుట్టినప్పుడు యుధిష్ఠిరుడు పదివేల గోవులు, అంతులేని బంగారం, రత్నాలు, ధనం దానమిచ్చాడు. అభిమన్యుడు పాండవులకు, శ్రీకృష్ణునికి, నగరవాసులకు అల్లారు ముద్దుబిడ్డ అయ్యాడు. శ్రీకృష్ణుడు అతనికి అన్ని సంస్కారాలు జరిపించాడు. వేదాధ్యయనం తర్వాత అర్జునుడి దగ్గరే అతడు ధనుర్వేదం అభ్యసించాడు. అభిమన్యుని అస్త్రకౌశలం చూసి అర్జునునికి చాలా సంతోషం కలిగింది. అతడు చాలా గుణాలలో శ్రీకృష్ణునికి సాటి వచ్చేవాడు. పంచపాండవుల వలన ద్రౌపదికి కూడా ఒక్కొక్క సంవత్సరం వ్యవధానంతో ఐదుగురు పుత్రులు కలిగారు. బ్రాహ్మణులు యుధిష్ఠిరునితో, మహారాజా, నీ పుత్రుడు శత్రుప్రహారాలను భరించడంలో వింధ్యాచల సమానుడు కనుక అతని పేరు ప్రతివింధ్యుడు అన్నారు. భీమసేనుడు వేయి సోమయాగాలు చేసి పుత్రుని కన్నాడు కాబట్టి అతని కొడుకు పేరు సుతసోముడు. అర్జునుడు అనేక ప్రసిద్ధ కర్మలు చేసి తిరిగి వచ్చాక పుత్రుడు కలిగాడు కనుక అతని కొడుకు పేరు శృతకర్మ. కురువంశంలో పూర్వం శతానీకుడనే ఒక గొప్ప పరాక్రమశాలి అయిన రాజు ఉండేవాడు. నకులుడు తన కొడుకుకి అతని పేరు పెట్టుకున్నాడు. సహదేవుని కొడుకు అగ్నిదేవతగా కల కృత్తికా నక్షత్రంలో పుట్టాడు కనుక అతని పేరు శృతసేనుడు.
ధౌమ్యుడు ఆ బాలకులందరికీ విధిపూర్వకంగా సంస్కారాలు నిర్వర్తించాడు. వారంతా వేదాధ్యయనం పూర్తి చేసి అర్జునుని వద్ద దివ్యమైన మానుషమైన యుద్ధాలకు సంబంధించిన అస్త్రవిద్యను నేర్చుకున్నారు. ఈ జరిగిన అన్ని విషయాలతో పాండవులు మహదానందాన్ని పొందారు.